హాయ్, అందరు బాగుండాలని కోరుకుంటూ మీ రవి. ఈరోజు మా పొలం కాడికి వచ్చామండి. చూడండి, మా పిల్లలు ఎంత సంతోషంగా ఆడుకుంటున్నారో. ఇలా మాకు ఎంతో సంతోషంగా ఉందండి. ఎందుకంటే మాకు చిన్ననాటి రోజులు గుర్తొస్తున్నాయండి. మా పిల్లలు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నారో. మా చిన్న బుజ్జి అండి, చూడండి నీళ్ళతో ఎంత సరదాగా ఆడుకుంటుందో. ఇదంతా మా పొలం అండి. ఇక్కడికి వెళ్ళి మొదలు పెడితే ఆ లాస్ట్ దాకా మాదేనండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము స్కూల్ డుమ్మా కొట్టి వచ్చినాం.
నిమ్మలంగా రా. నిమ్మలంగా రా, నిమ్మలంగా రా.
అయితే మేము మధ్యాహ్నము అట్లా ఊరికి వెళ్దామని వచ్చినాం. ఊరికి వెళ్ళి
మా బావి దగ్గర
మా బావి దగ్గర స్విమ్మింగ్ వద్దాము అని స్విమ్మింగ్ వచ్చాము. కానీ మా మమ్మీ వాళ్ళు వద్దంటుర్రు.
చలికాలం కదా.
చలికాలం కదా, అందుకనే వద్దంటుర్రు.
మా పెద్ద మమ్మీ వాటర్లా.
పెద్ద మమ్మీ వాటర్లో, మా పెద్ద మమ్మీ వాటర్లో ఆడుకుంటూనే ఉంది. అయితే మేము ఇవాళ
చేస్తున్నారు అది? అరే, ఏం చేస్తున్నారు అది? ఏంటిది అది? ఇగో. అరే, అరే. అరే, ఈ దోసకాయలు ఎక్కడిరా? ఈ దోసకాయలు ఎక్కడి? మనయేనా ఇవి? మన
మన కలర్ వేస్తున్నట్టే ఉంది కదా.
ఏది? ఇక్కడ, ఇక్కడ చూద్దామా? ఏంటిది అది?
దోసకాయ.
దోసకాయ తినేటివేనా ఇవి?
తినేటివే.
కాదు, దోసకాయ కాదు, చిన్న దోసకాయలు. One, two, start. వస్తే. సూపర్. ఆయనమ్మ తాత దగ్గర పోతావే? పొద్దుగా ఆయన మీ నాయన కాడ పంపిస్తా. ఓకే.
అండి. మా పిల్లలుగా మేము హైదరాబాద్ బయలుదేరినామండి. అందరికీ thank you అండి. అందరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. All of you, thank you. మా తమ్ముని కార్లో బయలుదేరామండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ wish you very good luck. Bye.